ఒకటోసారి, రెండోసారి,
నమస్తే దోస్తులు అందరికీ. ఇలా ముచ్చటేందంటే మా వినయ్ బర్త్డే ఉండే ఇలా ఆగస్టు 25 తారీఖు ఇలా మా వినయ్ బర్త్డే సందర్భంగా మేమైతే విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ దర్శనానికి అయితే పోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 12:30 అవుతుంది. ఇప్పటిదాకా మా విషెస్ చెప్పినాం. మా వాళ్ళు అయితే మా తమ్ముడు కారు కూడా కడిగేసారు, ఒకసారి చూసుకోరు. కారు నీట్గా కడిగిరు. మా ఫ్రెండ్ది కారు ఇది, కారు నీట్గా కడిగేసిరు చాలా వరకు. ఇక్కడ బర్త్డే బాయ్ అటు పోతుంది చూడు. This guy birthday, this guy happy birthday.
Thank you, thank you, thank you Matsagiri. Thank you Matsagiri, thank you bye.
ఇక దోస్తులు, ఇక మన బర్త్డే సందర్భంగా అయితే మేము కనకదుర్గ అమ్మవారి టెంపుల్ పోతున్నాము. అటు పోయినాక ఎట్లుంటుంది ఇంకా ఫస్ట్ టైం పోతున్నాం నేనైతే. మా మచ్చగిరి ఆల్రెడీ పోయి వచ్చిండు, అమ్మవారిని దర్శనం చేసుకుండు.
2 times అయినాయి, థర్డ్ టైం ఇది.
ఇది థర్డ్ టైము. మేము ఫస్ట్ టైం పోతున్నాం. ఎట్లుంటుందో మీకు పొద్దుగాల అంతా విజువల్ చూపిస్తా. ఇప్పుడైతే మేము పోయేసరికి జర్నీ అయితే చాలా టైం పడుతుంది మనకి ఇక్కడ నుంచి. అటు పోయినాక క్లియర్గా చూపిస్తా, ఓకేనా? మొత్తం ఫుల్ వీడియో చూడుర్రి.
ఓకే.
చూడు దోస్తులు, మా కార్తిక్ గాడు, చందుగాడు ఇద్దరు కలిసి వచ్చేస్తారు.
Hi bro.
అన్నోళ్ళు ఇక్కడ బండి పెట్టాం ఇప్పుడే ఇక్కడ బైక్. దోస్తులు ఇక స్టార్ట్ అయినాం, చూసుకోరి. మన డ్రైవర్ సాబ్ ఇంకా చూసుకోరి, మన బర్త్డే బాయ్.
Hi bro.
Hi hi hi.
Hi friends.
ఒకటోసారి,
Hi friends.
రెండోసారి.
Good night all of you, good morning.
మా కార్తిక్ అంతా అయితే ఎంటర్టైన్మెంట్ అయితే బాగుంటుంది, చూసుకోరి.
మా బాయ్ బర్త్డే ఉంది ఇలా, ఊపు వేరే ఉంటుంది. వచ్చేసి 25th మా బ్రో బర్త్డే, బ్రదర్స్ బర్త్డే, ఇద్దరు బర్త్డే ఉంది. జోరు ఉంటుంది, ఊపు ఉంటుంది, మామూలుగా ఉండదు.
అడొకటి ఇంటికానే ఉండు బర్త్డే బాయ్ గాడు.
చెత్త వాడిగా అయ్యాల
చెత్త పడిగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఇంకో బర్త్డే బాయ్ గాడు ఇంటికానే ఉండు.
మా బ్రో కానీ ఇంటికానే ఉండు.
హ్యాపీ బర్త్డే రా ప్రశాంత్.
బర్త్డే బాయ్ ప్రశాంత్కి, ప్రశాంత్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మినిమం హ్యాపీ డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
అట్లనే
హ్యాపీ బర్త్డే రా ప్రశాంత్. మేము ఎంజాయ్ చేస్తున్నాం కానీ నువ్వు కూడా ఎంజాయ్ చేయాలి మంచిగా.
ఎంజాయ్ చేస్తాడు ప్రశాంత్, ఎంజాయ్ మూమెంట్ వేరే ఉంటుంది. ఉంటున్నాం అలా, బాయ్.
దోస్తులు కొద్దిగా అంత పెట్రోల్ కొట్టించుకుంటాం ఇప్పుడైతే. ప్రస్తుతానికి పెట్రోల్ బంకులో ఉన్నాం.
ఏ పని చేయవా?
మా బ్రదర్ అయితే పెట్రోల్ కొడుతున్నాం.
ఇది ఓపెన్ చేయవా?
మేము దర్శనానికి పోతున్నాంగా. ఇక్కడ మన బంకులో పెట్రోల్ కొట్టించుకుంటుంటే మా బ్రదర్ చాలా గాఢ నిద్రలో ఉండు, చాలా గాఢ నిద్రలో చూసుకోరు.
Rupees 2,500 received on PhonePe. Thank you, boss.
చూసిరా, పైసలు కొడుతూనే లేస్తుండు, లేకుంటే లేస్తలేడు.
ఇక్కడ బాగా సంపులేసి.
సో దోస్తులు, ఇప్పుడైతే మనం విజయవాడకి అయితే చేరుకున్నాం. మరి కొద్దిసేపట్లో మనం అమ్మవారి టెంపుల్కి అయితే పోతున్నాం. మొత్తానికైతే దాదాపు ఒక 3 గంటలు 4 గంటల జర్నీ అయింది. ఎన్ని గంటలు అయిందిరా?
3.5.
3.5 గంటలు. నేనైతే చేసేపు అనుకున్నా, నాకు నిద్ర లేదు. మా కార్తీకుడు అయితే మెలుగుతూనే ఉంది.
Hi bro, good morning.
మరి నా గురించి చెప్పరా, Driver ఒక్కడు కన్నా కష్టపడుతున్నాడు, దూరం నుంచి తీసుకొచ్చాను, క్షేమంగా తీసుకొచ్చింది.
డ్రైవర్ బాగా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు డ్రైవర్.
పస పస నవ్వుతుంది, ఏం కష్టపడ్డా అంత ముఖం మీద ఉంచుతుండు. పస పస గోలు తింటుడు, మీద ఉంచుతుండు.
మరి అందరు అయినారు, ఏం చేస్తారు బే?
ఇంకా
అట్లా గట్ల లేదు.
అందరూ అయినారు రా, ఒక్కడైనా మెక్కుతున్నారు రా.
అది కాదు, మేము అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడు కార్తిక నేను పునుగులు తిన్నాం మచ్చా.
జమీందార్
ఎంత వేసిండ్రు బిల్లు? 200 వేసిండు 2 ప్లేట్లకు.
ఏడ మన సైడే కారు ఉంటుంది, గుడి ఉంటుంది కదా అటు సైడే. కార్లో వచ్చాం మనం వస్తాడు మనం.
సూర్యాపేట మధ్యలో అనుకుంటా.
ఏ మన గడసారి కారు ఇస్తున్నాం కదరా.
గణపతి కారు తీసుకున్నాం అన్నాడు, ఆ కార్లో వచ్చినాం.
మేము 20 రూపాయలు 30 రూపాయలు 60 రూపాయలు అయిపోతాయి అనుకున్నాం. 2 ప్లేట్ పునుగులు తిన్నాం, బిల్లు అయితే 200 అన్నాడు. ఎంత నా బిల్ అంటే 100 రూపాయలు. వాళ్ళు ఎక్కువ 10 వేసిండు మళ్ళా.
ఆకలి అయితే
అందుకే విజయవాడలో పునుగులు ఫేమస్ అనేది. అందుకే విజయవాడకు వస్తే పునుగులు తినాలి, దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి. రెండే
విజయవాడ ఇడ్లీ తినొద్దురా ఆయన.
ఎందుకు మంచిగా ఉండదా?
చట్నీ ఎట్టుంటుంది అనుకున్నా, చట్నీ మొత్తం నేను చట్నీ
మన పుంటాకులు అది ఉంటుంది చూసావనా, ఎర్రది,
పచ్చదిరా, ఎర్రది కాదు.
ఆ పూత మొత్తం దంచి పెడతారు కదా,
ఈడ మొత్తం మన మన గోంగూర ఉంటుంది చూసినావు,
మళ్ళీ ప్లేట్లు ఇయ్యరు, ఇయ్యే ఆకులు.
వినూరి చూద్దాం.
గోంగూర పచ్చడి ఉంటుంది చూసినావురా, దాన్ని మొత్తం దంచి నీళ్ళు వస్తారు అలా ఖచ్చితంగా సేమ్.
ఇక బాపటకాయ పోతే మొత్తం పాసుకునే కూరలే.
బాబాలు వీటి పోతే ఇంకా ఆగమే.
ఇంకా పుట్టి కూర పచ్చడి.
దోస్తులు, ఇప్పుడే అమ్మవారి టెంపుల్కి వచ్చినాం. చూసుకో టెంపుల్,
ఓ కారు వేసుకునే
పోదాం పో మరి, పైన పోదాం పై
ఇదే టెంపుల్ ఎంట్రన్స్.
పర్మిషన్ ఉందో లేదరా?
ఉంటుందిరా.
కార్ అయితే పోతుంది, కారు పోతుంది, కారు పోతుంది పైకి.
ఫస్ట్ ఆ కృష్ణా స్నానం చేద్దాం పా. ఫస్ట్ అయితే కారు పోతే కానీ స్నానం చేసుకుని పోదాం పా. ఇక గుండె కట్టిస్తే స్నానం చేసుకుని
ఇక్కడ శిఖరకొండ దర్శనం బ్లాగ్ తీసుకో.
గుండేసి
ఇదే లెఫ్ట్
This
parking ఉంది మంచిగా, పార్కింగ్ ఎక్కడ పోతావు?
మస్తు మంది ఉర్రు నాయన.
ఆపుకోవాలి పార్కింగ్ ఇదే.
ఇప్పుడే అయితే మనం వచ్చేసినాం. ఇక మిగతా ఈ కార్యక్రమం ఏందో చూపిస్తాం. సారీ, గుండు కొట్టించేది ఏంటంట మచ్చగిరి గుండు కొట్టిస్తావా?
ఇలా పెట్టేశారా కానీ
గుండు కొట్టిస్తారంట, చూద్దాం మరి ఏందో.
స్నానాలకు వెళ్తున్నాం, కృష్ణమ్మ నదికి వెళ్తున్నాం, గంగమ్మ నదికి స్నానం చేయాలని పోతున్నాం. స్నానం చేసిన తర్వాత మా బాయ్ గుండు కొట్టించుకుంటాడు, బర్త్డే స్పెషల్. పైకి పోయినాక చూపిస్తాం.
చెప్పులు అంటే ఇక్కడ ఇప్పుదాం. ఇక్కడ ఇప్పేసే
వెళ్దాం ఆగండి, మొత్తం తల్లినాలు చేపిస్తాం వీడియో. మా కుర్రోళ్ళు బయటేస్తున్నారు, కుర్రోళ్ళు.
ఎట్రా
కుర్రోళ్ళు ఆగండి, అలా ఉరుకుతారండి, కుర్రోళ్ళు ఉరికేస్తున్నారు మొత్తం.
ఉండరా ఇక్కడ చూడు దోస్తులు, కృష్ణ ఇక్కడ పొద్దుగాల చూపిస్తాం, మార్నింగ్ వాక్ చూపిస్తాం. ఇప్పుడు కనిపించదు, పొద్దుగాల చూపిస్తాం మార్నింగ్ వాక్. ఇది వచ్చేసి మన పుట్టినరోజు బాయ్ అయితే ఇలా గుండు కొట్టించుకుంటున్నాట. మరి గుండు కొట్టించుకుంటే గిట్ట మాషా?
బర్త్డే బాయ్ తప్పదు, వచ్చేసేది.
అరే గుండు గిట్ట ఎక్కించుకునేదిరా
రచ్చ ఉంటుంది.
గుండు కొట్టిస్తే ప్లేస్ అది. గుండె అయితే కొట్టిస్తున్నాడు మా చేరి. దర్శనం చేసుకోవాలండి ఇక్కడ.
బ్రో గుండు కొట్టించుకుంటున్నాడు మా కుర్రోడు. తలస్నానాలు ఇస్తాడు, తలస్నానాలు.
బస్సు చాలా విచిత్రంగా ఉంది. ఉచిత ప్రయాణం ఇది. పైకి దర్శనానికి వెళ్ళేది
దివ్యరథం, అమ్మవారి దివ్యరథం
ఇక్కడ కృష్ణానది.
గమ్మతుంది. ఇది కృష్ణానది. దీనిలో స్నానాలు.
గుండు ఓ గుండు
ఇదే కృష్ణానది చూసుకోరి.
ఎండిపోయిన పాలలో అమ్ముతుంది, మొత్తం ఎండిపోయినాయి.
షర్ట్ తీసుకున్నారు వచ్చి.
5 రూపాయలు తీసుకుంటా ఇప్పుడు.
సో దోస్తులు చూస్తారు కదా, ఇదే కృష్ణానది. నిన్న అయితే వర్షాలకైతే హెవీగా ఫ్లోటింగ్ అవుతుండేది, హెవీ ఫ్లో అయింది. ఆ బ్రిడ్జ్ వరకు కనిపిస్తుంది, ఆ బ్రిడ్జ్ అదే కృష్ణానది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ వరకు నీళ్ళు వచ్చినాయని చెప్పారు అందరూ. అయితే ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి నీళ్ళు. అమ్మవారి పాదాల కింద ఉంది నది అని చెప్తారు అందరూ. అతి పవిత్రంగా భావిస్తారు ఈ నదిని. అందరు ఇక్కడనే స్నానాలు చేస్తారు కృష్ణానదిలో. మేము కూడా ఇక్కడనే చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ చేస్తేనే మనకి ఏమైనా పాపాలు గీపాలు ఏమైనా ఉంటే పోతాయని అందరు నమ్ముతారు.
బయటకు వెళ్ళి వేరే భక్తులు స్నానమాచరించుటకు అవకాశము ఇవ్వవలెను. ఈ సూచనలన్నింటినీ తప్పక పాటించి మాతో సహకరించవలసినదిగా కోరుతున్నాము.
దోస్తులు ఇప్పుడే స్నానాలు అయితే అయిపోయినాయి. అమ్మవారి దర్శనానికి అయితే పోతున్నాం అందరం.
ఒక్క రూపాయి అన్న తీసినావా నువ్వు కూడా నానమ్మ లెక్క? ఆ అమ్మవారికి ఇష్టమైనది చీర, ఇంకోటి మంగళసూత్రం, గాజులు. అంటే గాజులు వేసారా?
వేసాను డజన్ గాజులు.
గాజులు, కొబ్బరికాయ, పూలు అమ్మవారికి ఇష్టమైనవి. ఇస్తే మనం మొక్కిన మొక్కిన కోరికలు నెరవేరుస్తాయని ఇక్కడ నమ్మకం. అందుకే ఇది చేస్తాం.
ఇలా రండి, బొట్టు పెడతాను. గుండు చేయించుకున్నావా? నాకు నీలాంటి కొడుకు ఉన్నారులేంట్రా.
అమ్మవారికి కావాల్సిన పూజ సామాగ్రి కూడా తీసుకున్నాం టోటల్గా. డ్రైవర్ సాబ్ కూడా ఫ్రెష్ అయిపోయాడు. పైన వెనక చూపిస్తాం. ఒకవేళ మరి పైన వీడియోలు తీయనిస్తారో తీయనిరో, కెమెరాలలో ఉంటాయో ఉండేవో పైన మనకు చూస్తాం. ఓకేనా? చూడండి దోస్తులు, కార్ పార్కింగ్ అయితే ఇంతవరకు ఉంది. ఇప్పుడే కార్ ఇక్కడ పార్క్ చేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాం. దోస్తులు చూస్తారు కదా, ఇదే అమ్మవారి ఆలయ ప్రాంగణం. మొత్తం విజువల్స్ అయితే చూసుకోరు ఒకసారి అయితే. ఇదే అమ్మవారిది. ఈరోజు అయితే పబ్లిక్ అయితే కొంచెం తక్కువనే వచ్చారు, ఎక్కువ పబ్లిక్ ఏమంత లేదు, కొంచెం తక్కువనే ఉన్నారు పబ్లిక్.
దర్శనం కంప్లీట్ అయింది మాది. ఇప్పుడే చేసి బయలుదేరుతున్నాం, కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం.
సో దోస్తులు, ఇప్పుడే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. కళ్ళ విందుగా ఉంది అమ్మవారు అయితే. మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకున్నాం. మీరు కూడా ఏమైనా కోరికలు ఉంటే మనస్ఫూర్తిగా మన ఛానల్ ద్వారా మొక్కుకోరి. మేము కూడా మొక్కుకున్నాం. మమ్మల్ని ఆదర్శిస్తున్న ప్రతి ఒక్కరికి అందరినీ మంచిగా ఉండాలని తల్లిని అయితే కోరుకున్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలి, మమ్మల్ని కూడా మంచిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకున్నాం. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోరి. ఇది ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారి టెంపుల్ కూడా చూపిస్తాం. లోపల అయితే వీడియోలు అయితే అలౌ చేస్తలేరు ఫోన్ కూడా, అందుకని అమ్మవారిని అయితే చూపించలేకపోయినాం.
బాగున్నాను.
రండి రండి దోస్తులు, ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. అందరం అయితే దర్శనం చేసుకున్నాం. కారు ఎక్కేసినాం పోదామని. పోయేటప్పటికి మరి కింద మరి బర్త్డే సందర్భంగా మరి మంచిగా ఏమైనా దావతిస్తే చాలా వరకు లైట్గా చూసుకోవాలి. మరి
తాగుదాం, మైన్స్లో ఓపెన్ కాలేదు మంచిగా మరి ఇంకా.
తాగడాలు వద్దు, ఓన్లీ ఫుడ్, మంచి ఫుడ్ తినాలి, అలా
తిండే
ఓకే
ఎంజాయ్ చేయాలి.
కాదు బీడి.
ఓకే తిందాం.
ఓకేనా? చూసుకో మరి.
అప్పుడు వచ్చి కట్టినట్టు ఇక్కడ
ఓరా ఇట్లా పోతుంది వాటర్.
ఇది ఏం బ్రిడ్జ్ అంటారు?
ప్రకాశం బ్యారేజ్,
ప్రకాశం బారేజ్.
ప్రకాశం బ్యారేజ్ ఇది.
ప్రకాశం బ్యారేజ్ అంటారు. మన నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ఇక్కడ వచ్చేసే వాటర్ ఆ గేట్లు ఓపెన్ చేసి ఇక్కడ దొరుకుతాయి మన తెలంగాణ వాటర్ అనేవి.
వా వా వా, చూసుకోండి దోస్తులు, this is Prakasam barrage.
ఇది ఈత కొంటే చేస్తాయి.
Car పెట్టని చాయిస్ ఆడుతున్నారా అప్పుడు ఆడరు.
అప్పుడు ఏం కాపలేరు
Prakasam barrage visuals of Prakasam barrage చూసుకోండి.
అది సింగిల్ వేరా ఏడే ఆపుతారు పోయి కార్లు ముక్తారు.
నేను నడుపుకున్నా, నువ్వు కారు వేసుకోము.
ఏమదు
ఆడ బస్ స్టాండ్ కానీ వస్తే ఆడ దిగొచ్చు అన్న ఫోటోలు.
గడ కారు గడ నడుచుకుంటూ వచ్చినాయి పోరా.
అలా చూడండి పోతున్నా అద్దాలు దింపురి.
అక్కడ చూడు
దింపురా అది. సడన్ గా బ్రిడ్జ్ కూలిపోతే ఏంద్రా పొజిషన్?
పోతాం కొట్టుకోపోతాం
సడన్గా బ్రిడ్జి మునిగిపోతే ఫస్ట్ ఏందని
సడన్ గా బ్రిడ్జ్ కూలిపోతే ఏంది పొజిషన్?
కొట్టుకోపోతాం.
మోసం మోసం అవుతుంది అంతా.
ఇది అప్పుడు మన 1992.
అవుతాయి కదా పనం.
గిరాఫ్ సైడ్ కాపులు తెస్తారు ఒక్క నిమిషం
అరే కార్లు వస్తున్నాయి నాయన, అవి ఆపుతారు ఉండదు ఇక్కడ.
చూడరా బాబా ఏముంది రేట గిరాఫ్ రా ఒక్క నిమిషం, 1 సెకండ్ ఆపరా, 1 సెకండ్ ఆపు. ఈ బైక్ కూడా ఆపు.
వామ్మో ఇప్పుడు అంటే
అరే లేకుండా ముందర పెట్టి మళ్ళీ నడుచుకుందాం కారా.
వదిలే గిడాపు గిడాపు చాలు.
మచ్చా నా ఫోన్ మచ్చా
దోస్తులు ప్రకాశం బ్యారేజ్ చూస్తారు ఒకసారి ఎట్లుందో. ఫుల్ రైస్ హెవీ రైస్. బా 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 వేరే లెవెల్.
అరే ఇక్కడ వీడియో తీరా మమ్మల్ని అక్కడ అలా పెట్టి ఇక్కడ వీడియో తీరా ఆయన ఇక్కడ. అరే
దిప్పురా చూస్తారు. చిన్న కెమెరా పట్టుకొని రారు.
ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రోడ్లు చూసుకోండి దోస్తులు. డ్రైవర్ మారిండు, డ్రైవర్కి రెస్ట్ కావాలంట, ఓనర్కి ఇచ్చిండు కారు. దోస్తులు గిడైతే చేపలు అమ్ముతారు చూద్దాం. నాకు రొయ్యలు కావాలి.
అవేనా?
చూసుకోరు ఎన్ని ఉన్నాయి ఈ రొయ్యలు, పెద్ద రొయ్యలు. ఏం చేపలు
1000 రత్తళ్ళు
ఈ రొయ్యలకి ఎట్లా ఇస్తారు కిలా?
350, 320, 320. ఇవి అయితే 250.
ఇప్పుడు మేము ఈ నుంచి తెలంగాణ తీసుకోవాలి, ఎట్లా
ఓ బాక్స్ కొనుక్కొచ్చుకో, బాక్సులో ఐస్ వేసేస్తా.
అయితుందా మీ కాడ?
బాగా ఐదు ఆడైనా అమ్ముతాడు బాక్స్. ఒలిపిస్తామా కవర్లైనా.
2 కిలోలు
న్యాచురల్ నీరు పట్టినాయి
450. నేను పట్టం, నేను పట్టమే.
కాదు, లేకుంటే నీ ఇలా పట్టినాయినా? ఆకలి అవుతుందని చెప్పి పొద్దుగాల పొద్దుగాల టిఫిన్ ఆకలి అవుతుందని చెప్పి టిఫిన్ ఆయన ఉప్మా వానికి ఒకటి కనిపించింది దారిలో పోతుంటే, ఇక్కడైతే ఆయన తిందామని. మరి టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. మనలో అయితే ఆకుండా పోయి తింటారు అప్పుడే.
ఎప్పుడైనా.
ఏం తీసుకుంటారా? సో దోస్తులు ఇప్పుడైతే చూసుకున్నట్టయితే మనం ఆంధ్ర స్పెషల్ గారెలు టిఫిన్ వచ్చేసాయి. గారెలు తింటున్నాం మనం, గారెలు విత్ సాంబారు. మనోళ్ళు అయితే ఇక్కడ బోండాలు, రెగ్యులర్ బోండాలే ఇక్కడ, ఇక్కడ రెగ్యులర్ దోశ. ఇక్కడైతే ఆంధ్ర స్పెషల్ వంటకం గారెలు. ఎట్లుందిరా బాబు?
బాగుంది బ్రో టిఫిన్.
నిజంగా చెప్పు మనస్ఫూర్తిగా.
మనసు చెప్పాలంటే బాగా
ఇది ఇట్లుంటుంది.
ఏ మంచిగా
సాంబార్ అయితే బాగుంది, ఏ సాంబార్ అయితే బాగుంది,
సాంబార్ తినలే, చట్నీ అయితే పేరు పేరు.
సాంబార్తో అయితే బాగుంది. సాంబార్ వేసుకో.
ఏదో ఆకలి అవుతుందని తినవలసిందే మేము. చాలా దూరం ఉంది కదా మా తెలంగాణ ఇంకా, అందుకనే కడుపు కోసం.